నమస్కారం, Siti News కి స్వాగతం. ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన ఏడాది విజయోత్సవాల్లో భాగంగా ఖమ్మం జిల్లా సింగరేణి మండలం వైరా నియోజకవర్గ శాసనసభ సభ్యుడు మాలోతు రామ్దాస్ నాయక్, ఖమ్మం డీసీసీబీ అధ్యక్షులు దుర్గాప్రసాద్, టీపీసీసీ జనరల్ సెక్రటరీ కైలాస్ నేత ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు ప్రకాష్, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు దొబ్బల సౌజన్య, పగడాల మంజుల, కాంగ్రెస్ నాయకులు రామ్మూర్తి, భీముడు, టోనీ, నర్సింగ్ శ్రీనివాస్, అడ్డగోడ ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడిచిన సందర్భంగా డిసెంబర్ 1వ తారీఖు నుంచి డిసెంబర్ 9వ తారీఖు వరకు కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రతి గ్రామంలో కూడా క్షేత్రస్థాయిలో ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ తెలియజేస్తూ ఒక పండగలాగా జరపాలని చెప్పేసి పిసిసి అండ్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దాంట్లో భాగంగా రెండో రోజైనటువంటి ఈ రోజు కారేపల్లి మండలంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఇప్పటికే ఎమ్మెల్యే గారు అనేక ప్రాంతాలలో అనేక రోడ్లు శంకుస్థాపనలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలుసు, గడిచినటువంటి సంవత్సర కాలంలో కష్టకాలంలో ఉన్నటువంటి ప్రభుత్వం చిన్న భిన్నమైనటువంటి రాజకీయ పరిస్థితులు, ఆర్థిక వ్యవస్థ, సామాజికంగా వెనుకబడినటువంటి పరిస్థితులు అన్నింటినీ కూడా మరి సరైన గాడిలో పెట్టుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ దాదాపు 6,500 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి పాత ప్రభుత్వం చేసినటువంటి 7,20,000 కోటి కట్టుకుంటూ రావడం జరుగుతూ ఉంది. అది కాకుండా కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలలో ఉచిత కరెంటు 200 యూనిట్లు కానివ్వండి, బస్సు కానివ్వండి, 500 రూపాయలు గ్యాస్ కానివ్వండి, అలాగే ఇంకా అనేక వందల రూపాయలు మరి సన్న వడ్లకి బోనస్ ఇస్తూ దాదాపు 21,000 కోట్ల రూపాయలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేయటం జరిగింది. గత ప్రభుత్వం ఎగ్గొట్టినటువంటి మరి కొన్ని అంటే ఒక టర్మ్లో ఇవ్వాల్సినటువంటి రైతు బంధువును కూడా మేము వచ్చిన తర్వాత ఇవ్వటం జరిగింది. తర్వాత రైతు బీమా, రైతులకు కూడా పొలాలలో పనిచేసుకుంటూ ఏదన్నా జరిగితే బీమాని కూడా గవర్నమెంటే డబ్బులు కట్టి సొంతంగా రైతులకి ఇన్సూరెన్స్ చేపించటం, అలాగే క్రాప్ ఇన్సూరెన్స్ కూడా చేపించటం. దాంతోపాటు ఇప్పుడు అనేక రకాలుగా అంటే ఏదైతే గతంలో ట్రాక్టర్లు, ఆయుధ సామాన్లు ఏవైతే పనిముట్లు ఉంటాయో వాటన్నిటినీ కూడా ఇప్పుడు సబ్సిడీలలో ఇవ్వటానికి, అలాగే ఇప్పుడు మనం పామాయిల్ వేసుకుంటే డ్రిప్ ఇరిగేషన్కి కానివ్వండి, వాటికి కూడా అన్ని చెట్ల దగ్గర నుంచి మొత్తం ఉచితంగా ఇచ్చే విధానం కానివ్వండి, భవిష్యత్తులో కూడా నిన్న మంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలియజేశారు, ఈ సన్న వడ్లకి 500 బోనస్ కంటిన్యూ అవుతుందని, దాంతోపాటు సంక్రాంతి పండగ లోపు ఖచ్చితంగా రైతు బంధువు కూడా ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది. మీకు తెలుసు, గత ప్రభుత్వం అనేక మాటలు చెప్పి ఈ రోజు ఎక్కడో సన్నాయి నొక్కులు నొక్కుతూ మరి హరీష్ రావు గారు వాళ్ళు ఇద్దరు ఎప్పుడు పడగొడదామా, ఎప్పుడు చెడగొడదామా అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొని అనవసరమైనటువంటి ప్రేలాపనలు పేలుతూ మరి వాళ్ళ కనీసం కొద్దో గొప్ప సిగ్గు శరము మరి లేకపోతే మేము గత 10 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి దుష్ట పరిపాలన ఏమాత్రం వాళ్ళకి గుర్తున్నా మీ అందరికీ కూడా తెలుసు. గతంలో రైతుల గురించి వాళ్ళు మాట్లాడేటప్పుడు ఈ రైతు బంధువుతో పాటు రైతు రుణమాఫీ 2 సార్లు చేస్తా అని చెప్పి ఒకసారి విడతల వారీగా అంటే 25,000 25,000 25,000 ఇస్తే కేవలం వడ్డీలకే సరిపోవటం వలన ఏ రైతుకు కూడా రుణం మాఫీ జరగలేదు ఆ రోజు. దాంతోపాటు మీ అందరికీ కూడా తెలుసు, ఒకరోజు కేసీఆర్ గారు ఇట్లనే ప్రెస్ మీట్లో ఏం చెప్పిండంటే, భగవంతుడు కేసీఆర్ని మీ రైతుల కోసమే పుట్టించినట్టుంది, వచ్చే నెల నుంచి యూరియా మొత్తం ఫ్రీ అని చెప్పేసిండు. నిజంగానే మన రైతులందరూ ఇక యూరియా కొనే పని లేదని చెప్పేసి రైతులందరూ నోరు తెరుచుకొని కూర్చుంటే అసలు ఆ యూరియా ఎటు పోయిందో ఏం లేకపోగా యూరియాలకి డిఏపీలకి అన్నిటికీ కూడా రేట్లు పెంచి మరి అమ్మటం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఇంత గొప్పగా ఇన్ని కొద్ది రోజుల్లోనే ఇన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఇంకా ఈ ప్రభుత్వం మీద మరి ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అవన్నీ కూడా కాకుండా రాష్ట్ర ప్రజలు గుర్తుపెట్టుకోండి, ఒక్క సంవత్సర కాలంలో ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తూ భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ పథకాలు చేయటానికి కూడా ముందుకు వస్తుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మా కార్యకర్తలు, నాయకులు ఈ 9 రోజుల పాటు ప్రతి గ్రామంలో కూడా మనం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలకి తెలియజేయాలని చెప్పేసి కూడా మీ ద్వారా వారందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఈనాడు మన ముందు కనపడుతున్న రాహుల్ గాంధీ గారు ప్రజల కోసం సుఖం సంతోషం లేకుండా ఈ దేశాన్ని అన్ని రకాలుగా కాపాడాలని చెప్పేసి ప్రజల్లో తిరుగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆంధ్రాలో, తెలంగాణలో పార్టీ భారీ నష్టం జరుగుతుంది అని తెలిసి కూడా తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. వచ్చిన తెలంగాణలో, ఇచ్చిన తెలంగాణలో కేసీఆర్ కుటుంబం భయపాటని చెప్పి అధికారంలోకి వచ్చి ఇచ్చిన వాగ్దానాన్ని పక్కన పెట్టి చెప్పిన మాటకి కట్టుబడి ఉండక అన్ని వర్గాల ప్రజల్ని, రైతులందరికీ ఒకేసారి రుణమాఫీ 1,00,000 రూపాయలు చేస్తానని చెప్పి రైతులందరూ నిజంగా తెలంగాణ వచ్చింది, సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చి ధనిక రాష్ట్రం ఇది, గౌరవం ఉన్న రాష్ట్రం, 17,500 రూపాయల కోట్ల మిగులు బడ్జెట్ ఇచ్చిన తెలంగాణ ఇచ్చింది కాబట్టి 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తానంటాడు కాబట్టి 1,00,000 రూపాయల రుణమాఫీ మనకు వస్తుంది అని తెలంగాణ సమాజం నమ్మింది, గెలిపించింది. గెలిపించిన తర్వాత 10 సంవత్సరాల్లో రుణమాఫీని 1,00,000 రూపాయలు రుణం ఇస్తా అని చెప్పిన డబ్బుల్ని 4 దఫాలు వేసి అసలు వడ్డీ దేనికి ఆనకుండా కాకుండా లెక్క తేలకుండా లాస్ట్కి రైతు పెద్ద ఎత్తున అప్పుల పాలై బ్యాంక్ అధికారులు నోటీసులు ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ గ్రహించిన రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన తెలంగాణ ఆగమైపోతా ఉంది, రావాల్సినవి రావట్లేదు, కేసీఆర్ కుటుంబం తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది కాబట్టి ఏదని ప్రజలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఈ సమాజాన్ని తెలంగాణ అనుకొని రాహుల్ గాంధీ గారు వరంగల్లో బీసీ గర్జన పెట్టి రైతులందరి కోసం ఇచ్చిన తెలంగాణ ప్రజలు సుఖంగా ఉండాలని ఇలా అప్పుల పాలై ఉన్నారు కాబట్టి రేపు తెలంగాణ సమాజం ఇందిరమ్మ రాజ్యం తెలంగాణలో వస్తే 2 లక్షల రుణమాఫీ ఇస్తా అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట కట్టుబడి తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో, తెలంగాణ ప్రజల ఆశీస్సులతో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. మన జిల్లా నుంచి తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు మంత్రి అయ్యారు. కట్టుబడి లక్షల రూపాయల రుణమాఫీని వైరా కేంద్రంలో ఆగస్టు 15వ తారీఖున 18,000 కోట్ల రూపాయల్ని రాష్ట్రంలో ఉన్న రైతులందరి ఖాతాలో వేయటం జరిగింది. నన్ను మీరు అందరూ ఎమ్మెల్యే గెలిపించిన తర్వాత, మీ అందరు ఆశీస్సులతో గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి ఆనాడు నాగార్జున సాగరు నీళ్లు వస్తే ఖమ్మం జిల్లాకు ఉపయోగపట్టాలు, ఆంధ్ర పోతే అని జరుగుతున్న పరిస్థితుల్లో నన్ను మీరు గెలిపించిన తర్వాత నేను కూడా అసెంబ్లీలో మాట్లాడి ముఖ్యమంత్రిని, డిప్యూటీ సీఎంని ఇద్దరిని మెప్పించి గోదావరి నీళ్లు వైరా చెరువులోకి రావాల్సిన అవసరం ఉంది, వస్తే తప్ప మాకు ఈ 5 మండలాలు మా నియోజకవర్గానికి అయితేనే అడిగిన నేపథ్యంలో ప్రభుత్వం ఒప్పుకొని, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఒప్పుకొని తక్షణమే నాకు 100 కోట్ల రూపాయల దాన్ని కేటాయించి మొన్న పని మొదలై పని పూర్తయి ఆగస్టు 15వ తారీఖున పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గోదావరి నీళ్ళని వైరా చెరువులకు వచ్చే కాలువని మనం ప్రారంభించుకున్నాం. ఆయన గారు మన గోదావరిలో పోయి మోటార్ ఆన్ చేసి వచ్చిన పరిస్థితులు కూడా మనం చూసాం. ఈరోజు ఆ వైరా చెరువు ప్రాజెక్టు మొత్తం నిండి నీళ్ళు వచ్చే కార్యక్రమాన్ని ఆలోచన చేస్తా ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారు రైతులందరికీ కూడా ROFR పోడు పట్టాలు ఇస్తా అని చెప్పి పట్టాలు ఇచ్చిన పరిస్థితి మీరు చూశారు. ఇచ్చిన పట్టాలు రైతులు వ్యవసాయం చేసుకుంటున్న నేపథ్యంలో కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ట్రాక్టర్లు పెట్టి దున్ననీయకుండా ఇచ్చిన భూములు లాక్కోవటానికి హరితహారం పేరుతో భూములను లాక్కున్న పరిస్థితులు చూశాం. మీద మన దగ్గర చూసాం, మాణిక్యారంలో జైలు కేసులు పెట్టుకొని కొట్లాట్లైన పరిస్థితులు కూడా చూసాం. ఇవన్నీ చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం అధికారంలో రాగానే వీళ్ళందరికీ బోర్లు వేపిస్తామని చెప్పేసి, బోర్లకు పర్మిషన్ ఇప్పిస్తా అని చెప్పేసి, కరెంట్ ఇస్తామని చెప్పేసి, మోటార్ ఇప్పిస్తామని చెప్పేసి మాట ఇచ్చాం. ఇచ్చిన మాట కట్టుబడి ఇల్లందు ద్వారా వైరా నియోజకవర్గంలో ఇక్కడ కారేపల్లి నాకు తెలిసి 2500 బోర్ల దాకా ఇచ్చాం. ఇవాళ మొత్తం నేను తిరిగి వచ్చిన నియోజకవర్గంలో 5000 బోర్లని ప్రభుత్వంతో ఒప్పించి ఇద్దరు కలెక్టర్లని, ఇద్దరు ఐటీడీఏ మన పిఓని, ఇద్దరు డిఎఫ్ఓలను కూర్చోబెట్టి మంత్రులు పిలిపించి మాట్లాడి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ పక్షాన పర్మిషన్ ఇప్పించి ఇవాళ వైరా నియోజకవర్గం 5 మండలాల్లో మనం దాదాపు 5000 బోర్లు వేసాం, పర్మిషన్ ఇప్పించాం, వేసుకున్నారు, మోటార్లు వేసుకున్నారు, కరెంట్ వేసుకున్నారు, నీళ్లు వస్తున్నాయి. ఇవాళ నేను పోయి ఎర్రబోడు రైతుల చేనులలో పోయి వాళ్ళు పండించిన పంటను చూసి వచ్చాము, మోటార్ ఆన్ చేసి వచ్చా. ఆ రైతులు చెప్తా ఉన్నారు, 10 సంవత్సరాలు మా ట్రాక్టర్ పెట్టి దున్ననివ్వలే మమ్మల్ని, బోరటని మోటార్ వస్తే పోయి పారిశ్రామికలో పెట్టిన పరిస్థితిని చూసాం. కానీ ఈరోజు మాకు మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత రూపాయి ఖర్చు కాకుండా ఎన్ని బోర్లు వేసుకుని ఇవాళ మా పంటలు సస్యశ్యామలంగా పండుతున్నాయని వాళ్ళ బోర్లు మోటారు నన్ను ఆన్ చేపించి ఆ చేనులను తెప్పుకొచ్చారు. ఇవాళ వైరా కేంద్రంగా 100 పడకల హాస్పిటల్ తీసుకొచ్చాం. నాణ్యతమైన విద్యను ఇవ్వటం కోసం, విలువైన విద్యను ఇవ్వటం కోసం, మంచి విద్యను ఇవ్వాలని చెప్పి పేద విద్యార్థులందరికీ కూడా వైరా పట్టణంలో, వైరా మండలంలో, వైరా నియోజకవర్గ ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ని మన 15 రోజుల క్రితం తెచ్చుకున్నామని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి నేను వచ్చిన తర్వాత దాదాపు వచ్చిన 2 నెలల నుంచి ఈ రోజు వరకు దాదాపుగా 25 కోట్ల పిఆర్ పంచాయతీరాజ్ ఎన్ఆర్ఈసి రోడ్లు కలిపి పిఆర్ నుంచి దాదాపు 20 కోట్ల రూపాయల వర్కులు తెచ్చాం మనం. ఎన్ఆర్ఈసిని రాగానే దాదాపు నియోజకవర్గం మొత్తం మీద 10-12 కోట్లు, దాని తర్వాత మొన్న మొత్తం కలిపి దాదాపు 20 కోట్ల ఎన్ఆర్ఈసి వర్కులు, 20 కోట్ల పిఆర్ రోడ్ వర్కులు, 10 కోట్ల రూపాయలు ఆర్అండ్బి రోడ్లు. దాదాపు ఇవాళ మనకు కారేపల్లి మాదారం 6 కోట్ల రూపాయలు ఉదాహరణ చెప్తున్నాం మీ అందరికీ. ఈ రకంగా మాకు వచ్చిన స్పెషల్ ఫండ్ మొత్తం ఇంతకుముందు రోడ్లు వేసుకొని కమిషన్ తీసుకున్న నేపథ్యం ఉండే, మాకు వచ్చిన అన్ని అమ్మాదర్శ పాఠశాలకు ఇచ్చాం డబ్బులన్నీ. ఆ స్కూల్లో కనీసం శుభ్రం చేయించుకోలేని పరిస్థితి, వాళ్ళకి మెస్ ఛార్జీలు పెంచలేని పరిస్థితి. ఇవాళ ప్రభుత్వం కాస్మెటిక్ ఛార్జీస్, మెస్ ఛార్జీలు 40% పెంచిన ఘనత కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యాంగని మీ అందరి మనం చెప్తాం. కాదు, ఇవాళ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతాం.
ఉద్యోగం ఇస్తా అని చెప్పేసి కేసీఆర్ నమ్మిన పరిస్థితి చూసాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం క్యాలెండర్, ఎంప్లాయ్మెంట్ జాబ్ క్యాలెండర్ ప్రకటించిన పరిస్థితి. 50,000 ఉద్యోగాలు ఈ రోజుకి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి. చరిత్ర ఏ రాష్ట్రంలో కూడా రిక్రూట్మెంట్ జరగదు. అటువంటి ప్రభుత్వాన్ని 10 సంవత్సరాలు పరిపాలించి రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పుల పాలు చేసి ప్రజలకు ఏదో చేస్తానని లక్ష రూపాయలు కోట్లు పెట్టి కాళేశ్వరాన్ని కొట్టి పగలగొట్టి ఇలా ఫామ్ హౌస్లో పండుకున్న పెద్ద మనిషి, ఆయనకు సంబంధించిన బిల్లా రంగా కేటీఆర్ హరీష్ రావు ఏదో కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలని, కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లాలని, అది బాగా చేయట్లేదని, ఇది బాగా చేయట్లేదని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని అడ్డం పెట్టుకొని RS Praveen Kumar social residential school ఉన్నప్పుడు, సెక్రటరీగా ఉన్నప్పుడు అక్కడ కుక్కర్లని, వాచ్మెన్లని రిక్రూట్మెంట్ చేసిన వాళ్ళు మన ఫుడ్ పాయిజన్ దాంట్లో తప్పు చర్యలకి ఒడిగట్టి కాంగ్రెస్ పార్టీని బదనాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తే సిగ్గుచనం లేకుండా దానికి తగ్గ బుద్ధి చెప్పిన పరిస్థితులు మనం చూసాం. కాబట్టి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నాం. ఏదైతే రైతులను చూసుకునే పార్టీ, ఇలా గిరిజనులని అన్ని రకాలుగా ఆదుకున్న పార్టీ, హరిజనులను ఆదుకున్న పార్టీ, బీసీలను ఆదుకున్న పార్టీ, ముస్లిం మైనార్టీ వాళ్ళని ఆదుకున్న పార్టీలు, గిరిజనుల కోసం ఐటీడీఏలు పెట్టింది కాంగ్రెస్ పార్టీ, ఎస్సీల కోసం ఎస్సీ కార్పొరేషన్ పెట్టింది, ముస్లింల కోసం మైనార్టీ కార్పొరేషన్ పెట్టింది, బీసీల కోసం బీసీ వెల్ఫేర్ కార్పొరేషన్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. 1932లో జరిగిందట కులగణ లెక్కలు. ఎంతమంది మారినా తెలంగాణ రాష్ట్రం ద్వారా ఈ దేశానికి బీసీలకు కూడా అన్యాయం జరగొద్దు ఈ దేశంలో. ఇది ఎప్పటి నుంచో నడుస్తుంది వివాదం. అందరం మాటలు చెప్తున్నాం కానీ పని ముందుకు సాగట్లేదు అనే ఉద్దేశంతో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం నుంచే బీసీల కులగణ 1932లో జరిగిందట కులగణ లెక్కలు. ఎంతమంది మారినా తెలంగాణ రాష్ట్రం ద్వారా ఈ దేశానికి బీసీలకు కూడా అన్యాయం జరగొద్దు ఈ దేశంలో. ఇది ఎప్పటి నుంచో నడుస్తుంది వివాదం. అందరం మాటలు చెప్తున్నాం కానీ పని ముందుకు సాగట్లేదు అనే ఉద్దేశంతో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం నుంచే బీసీల కులగణ జరగాలని చెప్పేసి ధైర్యంతో తీసుకున్న నిర్ణయం, ముందుబడి తీసుకున్న నిర్ణయం, ధైర్యం సాహసంతో తీసుకున్న నిర్ణయం. ఇలా 98% 99% అయిందంటున్నారు ఇవాళ పొద్దున లెక్కలు తెలుసుకుంటా ఉంటాం. అటువంటి చారిత్రకమైన కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న నేపథ్యంలో చేతగాని మాటలు, మాయ మాటలు. మనం 2320 రూపాయలు మద్దతు ధర రైతులకు ఇస్తామని చెప్తే ఓ ఇస్తారట కాంగ్రెస్ వాళ్ళు అన్నారు. 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి భట్టానాలు అంటా ఉంటే ఓ ఇస్తారట వీళ్ళు 500 బోనస్ అని చెప్పారు. మొన్న మొత్తం నేను దుర్గాన అందరం కలిసి రైతుల దగ్గర తిరిగాం, ధాన్యం కొనుగోలు కేంద్రాలు తిరిగాం. రైతు దగ్గర ధాన్యం కొన్న నాలుగో రోజే 2320 రూపాయలు రైతులకు ఇస్తున్న వాళ్ళ ఖాతాలో పడిపోతున్నాయి. అడ్డం ఐదో రోజు రైతుల ఖాతాలో పోతుంది. మీరు ఎంక్వైరీ చేసుకోండి, మీరు చెప్తున్న మాట అబద్ధమైతే ముక్కు నేలకు రాస్తాం. కేజీ తరుగు లేకుండా గత ప్రభుత్వంలో 10 నుంచి 15 కిలోలు తరుగులు ఇచ్చి రైతుని రోడ్డు పాలు చేసిన పరిస్థితిని చూసాం. మనం ఎన్నోసార్లు ధర్నాలు చేసిన పరిస్థితి. కేజీ తరుగు లేకుండా 2320 రూపాయలు, 500 రూపాయలు బోనస్, 2820 రూపాయలు ఇస్తుంది ధాన్యం రేటు ఇస్తున్న పార్టీ ప్రభుత్వం ఏదంటే ఈ దేశంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అని మీకు మనం చేస్తా ఉన్నాం. 23,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన రాజ్యం ప్రభుత్వం ఏదైనా ఉంటే దేశ చరిత్రలో అది తెలంగాణ రాష్ట్రం ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి తెలియజేస్తూ ఇలా పొద్దు నుంచి పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. కాబట్టి సహకరించి మాతో ఉన్నందుకు ఈ అభివృద్ధిలో ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్న పరిపాలనలో జరుగుతున్న అభివృద్ధిలో మీరందరూ కూడా భాగస్వామితలు ఉన్నందుకు మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి తగిన తర్వాత కార్యక్రమం కొనసాగిద్దామని మనం చేస్తాం.